చేత్తో కొన్ని వందల కోట్లు సంపాదించి నేను వ్యాపారాల్లో అన్నీ ఖర్చు పెట్టేసి లోన్స్ వరకు వెళ్ళిపోయి ఆఖరికి డీజిల్ పోయించుకోలేని స్థితికి కూడా వచ్చాను. మీకు తెలుసా? నమ్ముతారా? అంటే నా ట్రాక్ ఒకసారి చూసుకోండి.
ఎవరు నమ్మరు సార్.
నేను ప్రపంచ స్థాయిలో గ్రానైట్ ఐకాన్ బ్రౌన్ గ్రానైట్ ఓనర్గా ఎదిగిన నేను, ఈ డబ్బు ఏమైపోయింది?
హ్మ్.
ఈ టర్న్ ఓవర్ అంతా ఏమైపోయింది? రాజకీయాల్లో తగలబెట్టాం. ఇది మా ప్రజలకు బాగా తెలుసు. తగలబెట్టిన తర్వాత ఇంతటి వాడిని కూడా రోడ్డు మీద ఒక్కడిని అయిపోయినాను. ఒక్కడిని అయిపోయినప్పుడు ఒక స్త్రీమూర్తి వచ్చి, నేనున్నాను, మీరు ధైర్యంగా ఉండండి, ఏదో మంచి వచ్చాడో రాజకీయాల్లోకి వచ్చాను, నా పేరును పెట్టి మీకు అన్యాయం చేశారు, ఏం జరిగినా నేనున్నాను అని తను వస్తే, తను నాకు ఆలనా పాలన అన్నీ చూసుకుంటూ ఒక షెల్టర్ టెక్కల్లోనే మళ్ళీ ఒక ప్లేస్, ఒక నివాసం ఏర్పాటుకు పూర్తిగా సహకరించి, నేను ఎలక్షన్ నిర్వహించవలసి వస్తే ఒక పెద్ద టీంని రెడీ చేసి, ఆ టీం ద్వారా ఫోన్ కాల్స్ 2-3 లక్షల మంది ఓటర్స్ ఉంటే ఓటర్స్ అందరికీ ఫోన్ కాల్ ప్రతిరోజు ఒక 45-50 మంది ఫోన్స్ పెట్టుకొని ఫోన్లు చేయాలి.
హ్మ్. హ్మ్.
తర్వాత నా కోసం ఒక 36 మంది 4 మండలాల్లో తిరగాలి. వీళ్ళకి నెలకు 12 లక్షల రూపాయలు జీతాలు ఇస్తూ సుమారు 8 నెలలు మెయింటైన్ చేసింది. అవసరమా ఇవన్నీ? అవసరమా? ఇన్ని చేసి నిలబడినటువంటి ఈ వ్యక్తికి దయచేసి మీరే చెప్పండి ఏం చేయాలి? ఎస్, నా కుటుంబం సెటిల్ అయిపోయింది, ఆస్తి రాసి ఇచ్చేసినాను, పిల్లకి పెద్ద పాపకు మ్యారేజ్ చేస్తాను, ఇంకో పాపకి చేస్తాను, ఓకే, నేను ఎలాగైనా బ్రతుకుతాను, మగాళ్ళకి అది ఎలాగైనా బ్రతికిస్తాను, ఏముంది, నా కోసం తను ఎందుకు స్పాయిల్ అవ్వాలి, తన జీవితం ఎందుకు నాశనం చేసుకోవాలి? తను రోడ్డెక్కి నిలబడినప్పుడు దయచేసి ఆ విమర్శకులకు కూడా అడుగుతున్నాను, ఏం చేయాలి, ఏం చేయాలి చెప్పండి సమాధానం. మొదలెద్దామా?
ఆదుకోవాలి అని నేనంటాను.
ఎస్, అదే నేను చేశాను. చేసి నా కోసం నిలబడిన మాధురి కోసం నేను నిలబడ్డాను.
అంటే ఇప్పుడు మీరన్నారు నేను కూడా సపోర్ట్ చేశాను ఆదుకోవాలి అని.
ఆదుకోవటం కాదు ఇక్కడ, నా కోసం జీవితాన్ని నాశనం చేసుకున్న అమ్మాయి కోసం నేను నిలబడాలి.
కానీ ఇంకొకటి సార్.
నేను ఆదుకోవాల్సిన అవసరం లేదు, ఆర్థిక స్థితిమంతురాలే, ఆర్థికంగా అన్నీ ఉన్నామే,
హ్మ్. అంటే మీరన్నారు జీవితాన్ని నాశనం చేసుకొని నా కోసం కష్టపడింది అని. కానీ మాధురి గారికి కూడా ఒక లైఫ్ ఉంది.
ఉంది, ఉన్నారు,
తనకి ముగ్గురు పిల్లలున్నారు. కానీ ఆ లైఫ్‌లో ఆమె ఎంజాయ్ చేసినప్పుడు మళ్ళా మీకు సపోర్ట్ చేయాల్సిన అవసరం ఏంటి అని నేను అడుగుతున్నాను.
ఏముంది నా దగ్గర? అదే మీరు చెప్పాలి. డబ్బుందా, అధికారం ఉందా, పోయిన టిక్కెట్ ఉందా? అన్నీ పోయినాయి కదా 2023 సంవత్సరంలో.
హ్మ్.
2022 నుంచి జరుగుతున్నాయి గొడవలు, 23లో అన్నీ పోయినాయి నాకు. 23 జూన్ నెల వచ్చినప్పుడు క్లోజ్, కథం, care of footpath, the great Duvvada Srinivas. ఎందుకు రావాలి? ఈ రోజు వరకు ఎందుకు ఉండాలి?
హ్మ్.
ఇదే ప్రేమంటే. ప్రేమంటే ఇన్ఫాక్చుయేషన్ కాదు, అట్రాక్షన్ కాదు. విమెన్కి మ్యాన్కి మధ్యన ఉండాల్సింది అట్రాక్షన్ కాదు, it's a ఫేక్.
understanding అంటారు.
ఇన్ఫాక్చుయేషన్తో ఎవరైతే ఇష్టపడతారో ఒక ఆడమగ, it's nothing but it's false love. ఇక్కడ love means an affection between a man and women. It's ever and for ever and ever and ever. Nobody can seize that love అనమాట. అలా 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 ఎఫెక్షన్తో కూడుకున్నటువంటిది మా తప్ప, మీరు మొదటగా అడిగినటువంటి ప్రశ్నకి మేమేదో విచ్చలవిడిగా తిరగడానికో, టైం పాస్ చేయటానికో, ఏదో ఒక స్థిరత్వం లేని మాటలు చెప్పడానికో, లేకపోతే పెద్దరికం ఉండి కూడా, వయసు ఉండి కూడా, హోదా ఉండి కూడా నవ్వులు పాలు అవటానికో, నవ్వులు పాలు చేయటానికో, తప్పుడు సమాచారం ఇవ్వటానికి చేయలే.
హ్మ్.
ఒక అవసరం కోసం చేసాం. ఆ ఏ అవసరం కోసం అయితే చేసామో ఈరోజు నిలబడ్డాం. నిలబడి ఇది మేము పాడైపోలేదు, పిల్లల్ని చూసుకోవాలన్నాం కదా, 5గురు పిల్లల్ని బాగా చూసుకోవాలి కదా. మాధురి కూతురు మొన్న హాఫ్ సారీ ఫంక్షన్ గ్రాండ్గా చేసాం, అన్నట్టుగానే చేసాం.
చూసాను సార్. హ్మ్. చూసాము వీడియోస్.
ఇంకా మిగతా ఉన్నాయి అన్నీ చేయాలి. ఇంకా నా కూతురు పెళ్లి చేయాలి, ఇంకా ముగ్గురు కూతుర్లు ఉన్నారు పెళ్లి చేయాలి, ఇవన్నీ చేయాలి.
హ్మ్.
ఎవడు నాకేం చెప్పే అక్కర్లే, అన్నీ నేనే చేసుకుంటున్నా, మేము చేసుకుంటున్నాం. ఎవడు మాకు ఉచిత సలహాలు ఇచ్చే అక్కర్లేదు. ఊసాలు అంటారు మా సైడ్ ఉత్తరాంధ్రలో, ఉచిత సలహాలు దయచేసి ఇచ్చేయకండి.
హ్మ్.
దమ్ముంటే ఎవడైనా రండి అన్నా, శ్రీనన్నా నువ్వు తప్పు చేసినావు, ఇది నీకు శక్తి లేదు, నువ్వు ఇలా మోసం చేసావు, ఇలా ఏమైనా చెప్పండి. ఇప్పుడు అధికారంలో నేను లేను, అపోజిషన్ పార్టీలో ఉండేవాడిని, నన్ను సస్పెండ్ చేసి బయటికి తోసేశారు. ఇప్పుడు నేను ఒంటరిని, అగైన్ నేను ఒంటరిని.
హ్మ్.
చూసారా, ఇప్పుడు మాధురి నాతో ఒక్క ఆమె ఉంది, ఇంకెవ్వరూ లేరు.
హ్మ్.